హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చిన్న ఫ్యామిలీకి సరిపడే ఇల్లు అండి. అతి తక్కువ ఖర్చులను వీళ్ళు నిర్మించుకున్నారు ఇల్లు. ఇల్లు చూడడానికి అతి తక్కువ ఖర్చులో నిర్మించుకున్నారని చెప్పి ఎవరు అనుకోరు, అలా ఉంది ఇప్పుడు ఇల్లు ఇది. మొత్తం వీడియో చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేస్తే అర్థం కాదు. ఇక్కడ చూడండి, పైన వచ్చి ఫ్యాస్టా పాలిస్ అయితే కాదు, బేల్దార్లే బీడింగ్ కట్టి పెట్టినారు సిమెంట్తో. అలాగే ఇది బెడ్రూమ్ అండి. ఇది వచ్చి గ్రానైట్ కదండి, టైల్సే. ఇవి 2x4 tiles అండి. నేను టైల్స్ వర్క్ చేస్తుంటాను. నా టైల్ వర్క్ ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి బిల్డింగ్స్ మన ఛానల్లో వస్తాయి, ఎందుకంటే మీకు ఈ డిజైన్స్ ఉపయోగపడతాయి ఏడన్నా చేసినటివి. ఇది వచ్చి చూడండి, హాల్లోనే మనకి టీవీ స్టాండ్, గుంటూరు షోకేస్ అంటారు. ఈ షోకేసుల గురించి సపరేట్ ఒక వీడియో చేసినాను, చూడండి. ఎంత దరిద్రంగా చేసినారంటే అంత దరిద్రంగా చేసినారు. తెలియని వాళ్ళకి ఇలాంటి వర్క్ చేస్తారు. ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి కొద్దిగా. మళ్ళీ 1 ఫీట్కి వచ్చి 60 రూపాయలు తీసుకున్నాడంట. ఇది వచ్చి కిచెన్ అండి. కిచెన్ డోర్ చూడండి ఎంత బాగుందో డిజైను, సిమెంట్తోనే నీట్గా వేసినాడు బెల్దారి. ఇది ఒక పల్లెటూరులోనే ఇంత మంచి హౌస్ కట్టించుకున్నాడు చూడండి. ఇక్కడైతే కిచెన్ చాలా వరకు పెండింగ్ ఉంది. ఈ కిచెన్లో మాత్రం బెల్దారికి తెలియదో మళ్ళీ ఏమో కానీ పాపం కిచెన్ మొత్తం అంతా వేసేసినాడు. ఇది కడ్డీలతో కట్టినారు. సాధారణంగా గుంటూరు షోకేస్లో వేస్తారు మాకల్లా. ఇది వచ్చి కడ్డీలతో కట్టినారు, కాంక్రీట్ వేసినారు. కాంక్రీట్ వేసేటప్పుడు ఇతను పొరపాటు చేసినాడు. అక్కడ సింక్ ఎంత వస్తుందో అంత వదులుకోవాలి, ఇక్కడ ముందుగానే వదులుకోవాలి. ఇప్పుడు కొట్టేయాలి మొత్తం అంతా, కొట్టేస్తే చాలా పని అవుతుంది ఇప్పుడు. కాబట్టి ఇంకా ఏం వేయించుకుంటావులేనా కొట్టేసిన అవసరం లేదు. ఈ చిన్న పొరపాటు వల్ల మొత్తం అంతా పలగొట్టాల, డబల్ పని అయిపోతుంది. ఇంకా అది కడ్డీలు కాబట్టి ఒకసారి కొడితే మొత్తం టోటల్ అల్లాడుతుంది. కాబట్టి మీరు కిచెన్లో ఏదైనా వర్క్ చేసుకున్నప్పుడు ఫస్ట్ చూసుకోండి, సెకండ్ టైం వర్క్ అయితే చేసుకోకండి, ఫస్టే చూసుకోండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చి మనము దీనికి టైల్స్ వేసినాం. ఈ గుంటూరు షోకేసులు కూడా ఇంత కిందికి వేయకూడదు, కొద్దిగా పైకే ఉండాలి. ఇతను చాలా కిందికి వేసినాడు. మీకు ఇక్కడ కెమెరాలో అట్లా కనిపిస్తాం కానీ చాలా కిందికి వేస్తాం. 1.5, 1.75 అడుగు ఉంది, 2 అడుగుల లోపలే ఉంది. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఏదైనా వర్క్ చేయించుకునేప్పుడు నీట్ చేయించుకోండి. దీంట్లో నాకు నచ్చంది ఈ టీవీ స్టాండ్, గుంటూరు షోకేసులు, ఈ కిచెన్. మిగతాదంతా బిల్డింగు ఇంత తక్కువ కాస్ట్లో అయిపోయిందని ఎవ్వరు అనుకోరు. ఇంకా కొద్దిగా వెలివేషన్ పెండింగ్ ఉంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను మొత్తం అంతా వేసినాను వర్క్, అయినా కూడా ఇంకా కొద్దిగా పెండింగ్ ఉంది. టైల్స్ పెండింగ్ ఉన్నాయి, కిచెన్ కూడా పెండింగ్ పడింది. ఎప్పుడైనా కానీ ఎవరైనా కోసే వాళ్ళు ఉంటే కోసి వేయించుకోవచ్చు అని చెప్పి వాళ్ళే ఐడియా ఇస్తున్నారు నాకు. అయినా అదంతా జరగదు. ఈ కిచెన్ వాడినన్నాళ్ళు వాడల్లా, అట్లే ఉండాలి అంతే.
చూడండి నా వర్క్ ఎలా ఉందనేది కింద కామెంట్, నా టైల్స్ వర్క్ ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైకే కొట్టడం లే. ఏంది వీడియోస్ 3000 4000 మంది చూస్తే లైక్ ఎంతమంది కొడుతున్నారు? 6 మంది, 7 మంది, 10 మంది. ఏదో ఒకటి మీకు చిన్న ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది కదా వీడియోలో, దొరుకుతున్నది కాబట్టి మీరు అంతమంది చూస్తున్నారు. చిన్న లైక్ కొడితే అయిపోతుంది. లైక్ ఎందుకు కొట్టరు నాకు అర్థం కాదు. లైక్ కొడితే నేను కూడా మంచి మంచి వీడియోస్ చేయాలని నాకు ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. లైక్ చేస్తేనే నాకు కూడా మంచి మంచి వీడియోస్ చేయాలని ఉంటుంది. ఇంకా రోల్ ఇంకా పెండింగ్ ఉంది చూడండి, ఇక్కడ కూడా సీట్ పెండింగ్ ఉంది. ఈ రోల్ తీసి పెట్టాలి, ఎప్పుడు పెడతారు ఇంకా మళ్ళీ ఇది ఎప్పుడైతుంది ఇంకా వరకు. సో ఇలాంటి వీడియోస్ పొందాలంటే తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మరొక మంచి మంచి.